Welcome to our channel. త్వరలో సిరి సంపదల ఖజానాను ప్రకటించిన కుబేర యోగం. త్వరలోనే ఈ రాశుల వారికి సిరి సంపదలు ప్రకటించిన కుబేర యోగము. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము కారణంగా ఏర్పడే అనేక యోగాలు కొన్ని రాశుల వారికి శుభాలను, మరికొన్ని రాశుల వారికి అశుభాన్ని కలిగిస్తాయి.
బాత్రూమ్ నీట్గా ఉందిలే.
కొన్ని రాశుల వారికి ధనవంతులు చేసే యోగాలతో కుబేర యోగం ఒకటి. ఎవరి జాతకంలో అయితే కుబేర యోగం ఉంటుందో ఆ మనిషి మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. ఈ సమయంలో ఒక మనిషి ఒక్కసారిగా ఉన్నత స్థితికి చేరుకుంటాడు. ప్రస్తుతము 102 ఏళ్ల తర్వాత అరుదైన కుబేర యోగం ఏర్పడబోతుంది ఈ రాశుల వారికి. ఈ యొక్క కుబేర యోగము ఈ రాశుల వారి జీవితాన్ని మార్చుతుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారు. కుంభరాశి వారికి ఈ యొక్క కుబేర రాజయోగం కారణంగా అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో ఈ కుంభరాశి జాతకులు బృహస్పతి కారణంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఉద్యోగం చేసేటటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబంలో సంతోషంతో జీవిస్తారు. శుభకార్యాలు చేస్తారు. ఈ సమయము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అదృష్టం ఆకాశాన్ని అంటబోతూ ఉంది. జీవితాన్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటువంటి సమయం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే లేదు. స్నేహితుల రాక కూడా మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచుతుంది. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక పరిస్థితి ఎంతో బలంగా ఉండబోతుంది. బంధువులతో కూడా సంబంధాలు మెరుగుపడతాయి. ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా తీసుకోవాలని ఆశించవద్దు. దీనివల్ల మీరు చిన్న చిన్న ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి జాతకులకు విశేషమైనటువంటి ఫలితాలు దక్కబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆశించిన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఎంతో విజయాలు సాధిస్తారు. అదనపు శ్రమ, కృషి అనేది అవసరము. అదనపు పనిభారాన్ని కొన్ని సమయాల్లో ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. లావాదేవీలు చేసేటప్పుడు లేదా డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి సమస్యలున్న వాటన్నిటిని కూడా మీరు ఎదుర్కొని ముందడుగు వేస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా పరిస్థితులు అడ్డంకులు వచ్చినప్పుడు మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీకు రాబోయే కాలం మీకు అద్భుతంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారం చేసేవారికి యొక్క సమయం శుభంగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు లావాదేవీలు చేసేటప్పుడు లేదా డబ్బు పెట్టుబడి పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్, లాటరీలు మొదలైన వాటికి దూరంగా ఉండాలి. మీరు కార్యాలయంలో మీ తెలివితేటలు, విచక్షణ ఉపయోగిస్తారు. మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో పిల్లలకు సంబంధించి ఏవైనా సమస్య మీ ఆందోళనకు కూడా పెద్ద కారణం కూడా అవుతూ ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఎంతో నిజాయితీగా ఉంటుంది. మీ పెద్ద ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలు, పట్టింపులన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ధనుసు రాశి వారు యొక్క ధనుసు రాశి జాతకులకు యొక్క కుబేర యోగం కారణంగా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు కోర్టు కేసుల్లో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. కోరుకున్న వారితో వివాహం కుదురుతుంది. ఎప్పటి నుంచో వసూలు కానటువంటి మొండి బకాయిలన్నీ వసూలు అవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ సమయము ధనుసు రాశి వారికి ఏ పని చేసినా అద్భుతంగా కలిసి రాబోతోంది. ధనుసు రాశి జాతకులకు విపరీతమైనటువంటి రాజయోగంతో మీ జీవితాన్ని మీరు మలుచుకోబోతూ ఉన్నారు. జీవితాన్ని మీకు అదృష్టంగా మలుచుకునేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. మీ ఇంట్లో బయట వ్యక్తుల నుంచి మద్దతు పొందుతారు. ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో మీరు పెద్ద ప్రాజెక్టులో పనిచేసే అవకాశాన్ని కూడా మీరు పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఈ యొక్క సమయంలో అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో సకాలంలో పూర్తయి మీలో భిన్నమైనటువంటి సానుకూల శక్తి ఎదురవుతూ ఉంటుంది. వ్యాపారంలో కూడా నిమగ్నమైనటువంటి వ్యక్తులు ఎక్కువ దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించవలసి వస్తుంది. ఈ సమయంలో మీరు మీ ఆహారం, ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల మీరు చేతిలో ఉన్న అవకాశాలు కోల్పోవాల్సి వస్తుంది. మీరు మీ సీనియర్లు, జూనియర్ల సహాయంతో మీ లక్ష్యాన్ని ముందుగానే చేకూరుస్తారు. ఉద్యోగులు ఉన్నత స్థానం లేదా కోరుకున్న ప్రమోషన్లు పొందుతారు. మీరు సన్నిహితులు ఎవరైనా అబద్ధానికి గురవుతారు. ప్రేమ సంబంధాలు ఉన్నట్లయితే ప్రేమ భాగస్వామితో ఏదైనా సమస్యపై వివాదం ఉండొచ్చు. మీ ప్రేమైన వారితో మీ ప్రేమ బంధాలు బలపడతాయి. మీ సంబంధాలు తిరిగి ట్రాక్లోనికి వస్తాయి. మీ జీవిత భాగస్వామి నుంచి మీరు విపరీతమైనటువంటి యోగాలు పొందబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశివారు తులారాశివారు. ఈ యొక్క కుబేర యోగం కారణంగా తులారాశి జాతకులు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఈ రాశి వారి సమయంలో బిజినెస్లో రాణిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడిన వివాదాలు తొలగిపోతాయి. లాటరీలు తగిలే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఇదే అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా మీదే కలిసి రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. తులారాశి జాతకులకు ఇది శుభ సమయమే. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అదృష్టం ఆకాశాన్ని అంటుకుపోతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. మీ ధైర్యం, కృషితో పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. విజయం సాధిస్తారు. మీ యొక్క కార్యాలయంలో సీనియర్లు మీ పనిని మెచ్చుకుంటారు. పనిపరంగా మీరు అకస్మాత్తుగా మధ్యలో పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. దీన్ని అధిగమించడానికి స్నేహితులు చాలా సహాయకారిగా ఉంటారు. మీరు భూమి, భవనం లేదా వాహనం కొనుగోలు చేయడానికి ఆలోచిస్తున్నట్లయితే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపార వస్తువులు కూడా ఎలాంటి ప్రమాదకరమైన పథకాల్లో పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. భాగస్వామి వ్యాపారం చేసేవారికి డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వివాదాలన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీది పైచేయి అవ్వడానికి ఇది ఒక అద్భుత సమయము. అదనపు పని సంబంధిత బాధ్యతలు పాల్గొంటారు. ప్రేమ వివాహాల్లో ముందడుగు వేస్తారు. జీవిత భాగస్వామి యొక్క మద్దతుతో అన్ని పనులను కూడా విజయం సాధించడానికి ఇది అనువైనటువంటి సమయము. తులారాశి జాతకులు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని 102 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క కుబేర యోగంతో మీ జీవితాన్ని మీరు మార్చుకోబోతూ ఉన్నారు.
ఆశ్చర్యకరమైనటువంటి రోజులన్నీ కూడా మీ జీవితంలో చూస్తారు. కెరీర్లో ఏవైతే కోల్పోయారో వాటన్నిటిని కూడా తిరిగి సంపాదించుకునేటువంటి కాలం మీకు తక్షణమే రాబోతోంది. మీనరాశి వారి యొక్క కుబేర యోగం కారణంగా మీనరాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఈ యొక్క సమయంలో ఇంటిని కొనుగోలు చేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలు గడిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి ఉంటుంది. ఈ సమయంలో ఈ యొక్క మీనరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది అన్ని విధాలా కూడా శుభాలే మీకు కలగటానికి ఇది అనువైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. మీనరాశి జాతకులకు అనువైనటువంటి రోజులు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ బంధువుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. చాలా కాలంగా వృత్తి వ్యాపారాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఆశించిన ఫలితాలు పొందుతారు. హోల్సేల్ వ్యాపారుల కంటే రిటైల్ వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు సంబంధించి వ్యాపారంలో చేసేటటువంటి వ్యక్తులకు ఆశించిన లాభాలు వస్తాయి. ఆస్తి సంబంధిత విభేదాలు ప్రత్యేక వ్యక్తి సహాయంతో పరిష్కారం అవుతాయి. భూమి, భవనాలు కొనాలన్న కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ముఖ్యంగా మీ ఇంటి మరమ్మతు లేదా అలంకరణ కోసం మీ సామాజిక ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. కుటుంబంలో కొన్ని శుభ లేదా మతపరమైన సంఘటనలు ఉంటాయి. కెరీరు, వ్యాపారానికి సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీ పనిలో వచ్చిన తరచూ వచ్చినటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితాన్ని మీరే అద్భుతంగా మార్చుకుంటారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రేమ సంబంధాల పరంగా కూడా అదృష్టంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మీకంటూ ఒక గుర్తింపును ఏర్పరచుకున్నటువంటి కాలం వచ్చింది. ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కుబేర యోగం రాబోతుంది. సిరి సంపదల ఖజానాను ప్రకటించిన కుబేర యోగము అతి త్వరలోనే మీకు అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.